ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ టమాటా ఎలా వండాలో వీడియోలో చూపిద్దాం. ముందుగానే కాకరకాయ కోసుకొని ఉడకబెట్టుకున్నాం. టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దీనికి కావాల్సిన ఐటెంలు రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కత్తులు పెట్టినాం. రెండు చెంచాల నూనె పోసుకోవాలి. ఒక చెంచాడు పోపిత్తులు, ఒక చెంచాడు జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కళ్యామాకు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అర చెంచాడు ఇంగేసుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. టమాటాను ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. దీన్ని ఐదు నిమిషాలు ఇందులో ఉడికించుకోవాలి. కూర ఉడికినది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. కాకరకాయ టమాటా అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.